Friends, good morning. ఇవాళ నార్తోని డామినేషన్ గురించి చెప్తా రెండు ముచ్చట్లు. అది మన రంగం ఏదైనా కావచ్చు, అంటే అది ప్రొఫెషన్ పరంగానే కావచ్చు, వ్యాపార రంగమే కావచ్చు, రాజకీయ రంగమే కావచ్చు, దీనిలో కొంచెం ఉంటుందన్నమాట. నార్తోని రాజకీయం అయింది, నార్తోని డామినేషన్. అది ఎట్లుంటుందంటే, అది మనం ఒకసారి చదువుకున్నాం భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పి. ఫస్ట్ ప్రాంతాన్ని ఎంచుకుంటాం మనం, దాని తర్వాత అంటే ఫస్ట్ లొకాలిటీ, తర్వాత ఇంకా పైనకి వెళ్తాం అన్నమాట. ఫస్ట్ మనం బేసిక్ లెవెల్లో చూసుకుంటే ఫస్ట్ మన కమ్యూనిటీ, తర్వాత విలేజ్, తర్వాత మండల్, తర్వాత డిస్ట్రిక్ట్, తర్వాత స్టేట్, తర్వాత కంట్రీ. ఈ రకంగా మనం చూస్తాం కాబట్టి వాడు కూడా అంతే అన్నమాట. నిజానికి చెప్పాలంటే నార్తోడు మనకన్నా ఒక 10-15 ఇయర్స్ వెనకాల ఉంటాడు. అంటే అది ఏదైనా కావచ్చు, అంటే ఎట్లా చూసినా కానీ. కానీ వాడు దాన్ని ఒప్పుకోడు అన్నమాట. వాడు దాన్ని ఒప్పుకోడు. అంటే ఇక నేనే తోపు, మేమే తోపు అని చెప్పి చూసుకుంటాడు. ఎట్లా అంటే ఇప్పుడు అందినంత నాదే అని చెప్పి, చుట్టుపక్కన ఉన్నదంతా నాదే అని చెప్పి చెప్పుకుంటాడు అనమాట. అంటే ఈ రకంగా డామినేషన్ ప్రతి రంగంలో ఉంది. వెనకాల ఆ కాలంలో ఇక మనం పొలిటికల్ పోతే పెద్ద ఇష్యూ. మనం చూస్తే హిస్టరీలో చూస్తే మంచి మంచి వాళ్ళకి ఇట్లాంటి అన్యాయం జరిగింది. ఇది ఉన్నది, లేదని కాదు. అందుకే మన సైడ్ చూడండి, మన సౌత్, అందుకే మన సౌత్లో చాలా తక్కువ మంది నార్త్లో బిజినెస్ పరంగా కావచ్చు, దేంట్లో అయినా కానీ తక్కువగా సెటిల్ అయి ఉంటారు అన్నమాట. రేషియోని బట్టి చూస్తే నార్తోడు సౌత్లో సెట్ అయినంత సౌతోడు నార్త్లో సెట్ కాలేడు. ఎందుకనంటే వాళ్ళు కానియరు అనుకో ఇక. అదే మన దగ్గర చూసుకుంటే, ఈవెన్ మన తెలంగాణలో వస్తే మన కరీంనగర్లో చూడండి, నార్త్ వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఒక్కసారి చూసుకోరి. ఎంతమంది నార్త్ వాళ్ళు పనిచేస్తున్నారో చూసుకోండి. అంటే వాళ్ళు రాకపోతే పని నడవదా అంటే మన వాళ్ళు కొంచెం హైఫై కదా. హైఫై అని అంటే ఎట్లా, మనోడు మన దగ్గర పని చేయాలి అనుకోడు కాబట్టి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ సెట్ అవుతారు. వాళ్ళకు ఇవేమి ఉండవు మనలాగా. వాళ్ళు వాళ్ళ దగ్గర అయినా అట్లనే, మన దగ్గర అయినా అట్లనే ఉంటారు. కాబట్టి వాళ్ళు దేంట్లో అయినా తొందరగా దూసుకుపోతారు. మనోడు ఏంటంటే అమ్మ ఇది ఎందుకు చేయాలని చెప్పి మన తెలుగోడికి, మన సౌతోడికి ఖచ్చితంగా ఉంటుంది. అందుకే మన వాళ్ళు ఇక్కడ అక్కడ అని చెప్పి ఫారెన్లో పోయి సెట్ అవుతారు. అది కథ. చూసుకుంటే మన దగ్గర ఇప్పుడు కరీంనగర్లో చూసుకుంటే చిన్న స్థాయి నుంచి చిన్న స్థాయి వ్యాపారమే కావచ్చు, ఏదైనా రోజువారీ పనులే కావచ్చు, ఎక్కడ చూసుకున్నా కానీ వాళ్ళే సెట్ అయి ఉంటారు. చూసుకోండి మీరు, చాలా ఎక్కువ మంది సెట్ అయ్యారు. ఇక మెల్లమెల్లగా మన వాళ్ళు లీడర్లు కూడా మూవ్ అవుతారు అక్కడ ఇక్కడ. సరే మరి మేము అదే మనం వచ్చి అక్కడ మనం నార్త్లో లొకాలిటీ తీసుకొని చాలా రోజులు సెట్ అయ్యి మనం లీడర్షిప్ చేద్దామంటే ఇవ్వరు. ఇది మనోళ్ళకి తెలిసి ఉండాలి. ఇది ఎందుకు చెప్తున్నా అంటే మనోళ్ళకి ఇప్పుడు కొత్త కొత్త వచ్చిన వాళ్ళకి అర్థమవుతుంది ఏంటిది అనేది. మనం ఎంత చేసినా వాడు ఒప్పుకోడు అన్నట్టు. ఎందుకనంటే వాళ్ళు అట్లా సెట్ అయ్యి వాళ్ళ సెటప్ అట్లా ఉంటుంది అన్నట్టు. వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళు ఏ నేను చూసిందే పెద్ద అదని చెప్పి అనుకుంటారు కాబట్టి నార్త్ నా కొడుకులు అంతే. ఓకే, మన కొత్త ఫోర్స్ లైన్ వచ్చిన బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి అర్థమవుతూ ఉంటుంది ఇది ఏంటిది అనేది. ఓకే, జై హింద్.